హాయ్, హలో, నమస్తే. నేను సందాని. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక చిన్న వీడియో అండి. నేను ఒక మంచి ఫర్టిలైజర్ రెడీ చేశాను మొక్కలకి. అది ఇద్దామనేసి మీకు కూడా చూపిద్దామనేసి ఆ ఫర్టిలైజర్ అయితే చూపిస్తానండి. ఇప్పుడు నేను నిన్న ఊరు వెళ్ళి వచ్చానండి. ఊరు వెళ్ళి వచ్చేసరికి ఈ మొక్కలన్నీ బాగా వడిలిపోయాయి. తర్వాత నేను రాగానే ఫస్ట్ వాటరే పట్టేశానండి మొక్కలకి. 2 డేసేనండి. 2 డేస్లో మళ్ళీ వెళ్ళేటప్పుడు వాటర్ పట్టే వెళ్ళాను. వచ్చేసరికి మళ్ళీ ఇలా అయిపోయినాయండి. అయితే వచ్చి వాటర్ పట్టాక కొంచెం మళ్ళీ తేరుకున్నాయి, ఒక రకంగా ఉన్నాయి. కానీ మొత్తం మీద కొన్ని అయితే అలా అయిపోయినాయండి, ఎల్లోగా అయిపోయి. చూడండి, ఎప్పుడూ ఊరు వెళ్ళాల్సి వస్తూ ఉంటుందండి నాకు. అప్పుడప్పుడు ఊరు వెళ్ళే పని పడుతూ ఉంటుంది. అయితే ఊరు వెళ్ళితే మాత్రం ఇదే పరిస్థితి అయిపోతుంది. ఇప్పుడు ఉదయాన్నే వచ్చాను కాబట్టి 6లో ఇప్పుడు ఎంత టైం, 6 అయిందండి. 6 గంటలకే పైకి వచ్చానండి. అందుకోసం అయ్యి కొంచెం పచ్చగా ఉన్నాయి, లేకపోతే ఎండిపోయి ఉంటాయి ఇవి కూడాను. దీనికైతే మార్గం ఏమి కనిపించట్లేదండి. ఊరు వెళ్తే ఎలా చేయాలి ఈ మొక్కలతో అనేసి నాకు చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఈ లాంగ్ బీన్స్ ఒకటి వచ్చిందండి, దీనికి సీడ్ కోసం వదిలిపెట్టేశాను. గోరు చిక్కుళ్ళు అవి ఉన్నాయి, నాటు గోరు చిక్కుళ్ళు అండి అవి. అన్నీ హార్వెస్ట్ చేయాలి. ఫస్ట్ అయితే నేను ఒక ఫర్టిలైజర్ ఇద్దాము అనుకున్నానండి. బాగా ఎండిపోయిన మొక్కలు కదా, మంచి ఫర్టిలైజర్ ఒకటి ఇస్తే బాగుంటుంది వీటికి అనేసి నేను ఇప్పుడు ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ ఇస్తాను. అది ఏమీ లేదండి, ఇప్పుడు మనం వాటర్ పోతున్నాయి.
బీట్రూటు, తర్వాత క్యారెట్, మస్టర్డ్ కేకు, ఇవి అవి చెక్కలు ఉంటాయి కదండి మనకి. ఆవ చెక్క, మస్టర్డ్ కేక్ అంటే ఆవ చెక్కలండి. ఆవ చెక్క, వేరుశనగ చెక్క, ఆముదం చెక్క, వేపపిండి ఇవన్నీ కలిపి నేను పెట్టేసి వెళ్ళానండి. నేను కలిపి 1 వీక్ అయితే అవుతుంది. ఇది ఇప్పుడు బాగా పర్మనెంట్ అయిపోయింది. మొక్కలకి ఇద్దామని చెప్పేసి నేను బీరకాయలు కూడా ఉన్నాయండి అక్కడక్కడ, కోద్దాము. బీరకాయలు ఉన్నాయి, తర్వాత దొండకాయలు కూడా ఉన్నాయండి. ఈ బీరకాయలండి, ఈ పొడవు బీరకాయలు ఊరికనే వాడిపోతుంటాయండి. మన ఈ బీరకాయలు వేరు, కొంచెం తెల్లగా ఉన్నాయి కదా, ఇవి వేరు. అవి మరీ పచ్చగా ఉంటాయి చూడండి, అవైతే కొంచెం ఎండ తగిలినా కానీ వాడిపోతుంటాయండి ఎక్కువగా. ఇవి నల్లగా ఉంటాయి కదా మరీను, అవి ఊరికనే వాడిపోతున్నాయి. ఈ బీర తొందరగా వాడిపోతుంది. ఇదైతే గుమ్మడి, స్వీట్ గుమ్మడి. పెంచింగ్ చేయాలండి. పెంచింగ్ చేసేస్తే దీనికి పైనుంచి మళ్ళా కొమ్మలు వస్తాయండి. ఇలా పెంచింగ్ చేసేసి మనం డ్రాగన్ ఫ్రూట్ మళ్ళీ ఫ్లవర్స్ వస్తున్నాయి. గుత్తి వంకాయలండి ఇవి పొడవైపోయి గోరు చిక్కుడువి ఇరిగిపోతున్నాయి బాగా. దీనికైతే కర్రేసి కట్టేశానండి. చాలా పొడుగు వెళ్ళిపోతున్నాయి ఈ గోరు చిక్కుడివి.
ఉదయాన్నే అయితే మంచిగా ఉందండి వాతావరణం, చల్లగాను. కొంచెం మళ్ళీ 8 o'clockకి అలా అయితే మంచి ఎండ వచ్చేస్తుందండి. మరి విపరీతమైన ఎండ. ఈ ఎండకే ఈ మొక్కలన్నీ వాడిపోతున్నాయండి బాగా. అసలు ఏంటో వర్షాలే లేవండి ఈసారి మాకు. ఆంధ్రాలో వర్షాలు చాలా తక్కువ అయినాయండి ఇక్కడ మాకైతే. మరి నెల్లూరు జిల్లాలో అసలు వర్షాలే లేవు. అదండి విషయము. అయితే నేను ఇప్పుడు మీకు చెప్పాను కదా, ఫర్టిలైజరు ఇవన్నీ కలిపి 1 వీక్ అయితే అయింది నేను ఫర్మెంట్ చేసి. అప్పుడు ఈరోజు ఇది ఇచ్చేద్దామండి. చిగురు కూడా ఉందండి అక్కడక్కడ, అది కూడా హార్వెస్ట్ చేయాలి. నాకైతే అందదు చూడండి. ఈ ఫర్టిలైజర్ అండి ఇలా వేసుకున్నాం కదా. వాటర్ పట్టానండి బకెట్లో మంచిగాను. వాటర్ కొన్ని తీసేసి దాంట్లో ఈ లిక్విడ్ అయితే దాంట్లో వేసుకొని కలుపుకొని మనం మొక్కలకి ఇచ్చుకోవాలండి. నాకైతే ఏ పని చేయాలన్నా కానీ నాకు వీడియో తీసేవాళ్ళు ఉండరు, అదే ఇబ్బంది అండి నాకు. కలుపుకొని ఏమన్నా చూపిద్దాము అని అంటే ఇదే వీడియోదే ఇబ్బంది. బాగా వాడిపోయాయండి. తీగ చెమ్మ అయితే ఇప్పుడు మళ్ళీ పిందెలు వస్తున్నాయండి. ఓకే అండి, అయితే ఇప్పుడు నేను ఈ ఫర్టిలైజర్ ఇచ్చేస్తానండి. మీకు చూపించాను కదా, రెండు ఒకసారి చేయాలంటే ఇక్కడ వీడియో తీసేవాళ్ళు లేరు కాబట్టి నేను మీకు కలుపుకోవడం చూపించాను కదండి. ఒక మగ్గు అయితే లిక్విడ్ వేసుకుంటే ఒక 10 మగ్గు అయితే మనం ఇవి వేసుకోవాలండి. వాటర్ వేసుకొని కలుపుకొని ఇచ్చుకోవచ్చు.
పెద్ద డ్రమ్ములో కలుపుకుందాం అనుకున్నానండి. ఆ పెద్ద డ్రమ్ములో మనం ఒక డ్రమ్ము అదే కిచెన్ వేస్ట్ అంతా రెడీ అయిపోయింది, ఇంకా వేసేదానికి లేదని ఆ డ్రమ్ములో వేసుకున్నాను. అందుకని ఇప్పుడు డ్రమ్ము ఖాళీ లేక నేను ఈ పని చేస్తున్నానండి. ఇలా అలా ఇచ్చుకుంటూ పోతే మనం బాగుంటాయండి మొక్కలు హెల్తీగాను. అదండి విషయము. ఓకేనండి, బాయ్ అండి.